Hello everyone, welcome to my channel Sam videos. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే స్టార్ పాస్తా పాయసం ఎలా చేయాలో చూద్దాం రండి. పాయసం అంటే మనం సేమియాతో చేసుకుంటాం, కానీ ఒకసారి ఈ స్టార్ పాస్తాతో పాయసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని బాయిల్ చేసుకోవాలండి. పాలు బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పాన్లో నెయ్యి వేసుకొని కాజు, కిస్మిస్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ను బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు పాస్తా వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఈ పాస్తా ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో ఇలా చూసుకోండి. ఈ విధంగా వచ్చిందంటే పాస్తా ఉడికినట్లే. ఇప్పుడు ఈ ఉడికిన పాస్తాలో ఒక కప్పు పాస్తాకు ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. పంచదార కరిగిన తర్వాత అందులోకి 2 స్పూన్స్ ఇలాచీ పౌడర్, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాషు, కిస్మిస్ను వేసుకోవాలి. తరువాత ఇందులోకి మరిగిన పాలను కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్టార్ పాస్తా పాయసం రెడీ అయినట్లే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.